హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడైతే టైము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో పిల్లలిద్దరిని మా అమ్మ దగ్గరే ఉంచేసి నేనైతే ఆటోలో బయలుదేరాను. ఇందుకే ఎక్కడికి వెళ్తున్నాను అనేది చెప్పలేదు కదండి మీకు. నా చిన్ననాటి స్నేహితురాలను కలవడానికి అయితే వెళ్తున్నాము. మనకి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నా bestfriends అనేవాళ్ళు ఒక్కరే ఉంటారు కదండి. సో అలా నా లైఫ్లో నా బెస్ట్ ఫ్రెండ్ అని మీట్ అవ్వడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఒక వీడియోలో తనని మీకు చూపించాను. సో ఇప్పుడు తనని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను. ఇద్దరమి ఒకే ఊర్లో పుట్టాము, ఒకే ఊర్లో పెరిగాము. కానీ పెళ్ళయిన తర్వాత విడిపోవాల్సిందే కదా. సో అలా పెళ్ళితో మేమైతే వేరయ్యాము. ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఒకే దగ్గర చదువుకున్నాము. అలాగే రిలేటివ్ కూడా అత్త కూతురు అనమాట. సో తనని ఇప్పుడు మీట్ అవ్వడానికి వెళ్తున్నాను నేను. మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఇయర్లీ వన్స్ కలవడానికే మాకు చాలా కష్టమైపోతుంది. నేను పుట్టింటికి వచ్చినప్పుడు తను రావడానికి అవ్వట్లేదు, తను వచ్చినప్పుడు నేను వెళ్ళడానికి అవ్వట్లేదు అనమాట. సో ఇంకా నేను హైదరాబాద్ నుంచి ఇంటికైతే వచ్చాను కదా, మళ్ళీ ఇంకా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాను. సో అందుకోసమని ఈలోగా తనని ఒకసారి మీట్ అయ్యి కలిసి మాట్లాడుకొని వద్దామని చెప్పి ఇప్పుడైతే బయలుదేరాను. ఇప్పుడైతే నేను తాండవ జంక్షన్లో వాళ్ళ పిల్లల కోసం స్నాక్స్ అని తీసుకొని బయలుదేరాను అనమాట. ఇప్పుడు వీడియోలో అయితే తనని చూపిస్తానో లేదో నాకైతే తెలీదు. కొంచెం vlog అయితే షూట్ చేశాను, మొత్తం అయితే షూట్ చేయలేదు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత టైం ఎలా స్పెండ్ చేశాను, అక్కడ ఏం చేశాను అనేది కొంచెమే వీడియో తీశాను. అదే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అక్కడ జరిగేవన్నీ వీడియోలో చూడండి. నేనైతే ఇప్పుడు మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మన లైఫ్లో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, అందులో బెస్ట్ ఫ్రెండ్ ఒక్కరే ఉంటారు కదండి. అలాగే నా బెస్ట్ ఫ్రెండ్ తిను అని చెప్పాను కదా. సో మన ఫ్రెండ్స్లో మన మంచి కోరుకునే వాళ్ళు ఉంటారు, అలాగే చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో నా లైఫ్లో కూడా ఒకరు అలా ఉన్నారండి, చెడు కోరుకునే వాళ్ళు. నా చిన్నప్పటి నుంచి నన్ను బ్యాడ్ చేస్తూనే వచ్చారు ప్రతి విషయంలోనూ. నాకు ఆ విషయం తెలుస్తూనే ఉండేది. కానీ మన ఫ్రెండ్ కదా, మన ఫ్రెండ్ కదా, మనకు అలా ఎందుకు ఆలోచిస్తారు, మనల్ని ఎందుకు అలా బ్యాడ్ చేస్తారు, తను అలా ఉన్న మనం మన ఫ్రెండ్ని అలా నెగిటివ్గా చూడకూడదు కదా అన్న ఉద్దేశంతో నేను friendship కంటిన్యూ చేస్తూనే వచ్చానండి. అలా డిగ్రీ వరకు వచ్చాను. తర్వాత ఇంకా ముందు జరిగినవన్నీ అంటే చాలా దారుణమైన ఇన్సిడెంట్స్ జరిగాయి నాకు తన వల్ల. కానీ అవన్నీ నాకు తెలిసినా సరే మన ఫ్రెండ్ మన ఫ్రెండ్ మన ఫ్రెండ్ అనుకుంటూనే వచ్చాను. సో ఎప్పటికైనా చేంజ్ అవుతారు, మనము మన ఫ్రెండ్ మంచిగా లేదు అని చెప్పి మనం వదిలేయకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు ఆ విషయాలన్నీ మర్చిపోయి తనతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తూనే వచ్చాను. కానీ ఒకానొక టైంలో ఇంకా తనతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేసి తనతోనే ఉంటే నా లైఫ్ స్పాయిల్ అయిపోద్దని నాకు క్లియర్గా అర్థమైంది. ఇంకా ఆ టైంలో తను అవసరం లేదు, తన ఫ్రెండ్షిప్ అవసరం లేదని చాలా దూరంగా వెళ్ళిపోయాను. అయినా సరే తన వల్లే చాలా ఇంకా అంటే అప్పటి వరకు ఉన్న ఇన్సిడెంట్స్ కంటే ఆ తర్వాత ఇంకా బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగాయి నాకు. వాటి నుంచి కూడా నేను దూరంగా వెళ్ళిపోయి ఇంక తనతో నాకు ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా నా లైఫ్ నేను చూసుకున్నాను అనమాట. ఎందుకండి ఒకరిని మోసం చేసి వా వాళ్ళతో అన్నీ కొనిపించుకొని వాళ్ళని అలా మెయింటైన్ చేస్తూ మళ్ళీ ఇంకొకరితో అదే రిలేషన్షిప్ పెట్టుకొని ఆ లైఫ్ వేస్ట్ కదండి. మనం కష్టపడి సంపాదించిన ఒక్క రూపాయి అయినా సరే దాంతో మనకు నచ్చింది కొనుక్కొని మనకు నచ్చింది తింటేనే అది మనకి ఆత్మసంతృప్తి ఉంటుంది. అలా వచ్చిన ఒక్క రూపాయే మనతో ఉంటుంది. ఇలా ఒకరిని మోసం చేసి సంపాదించింది ఎందుకు మనకి? మనము ఎన్ని తప్పులు చేసినా మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని ప్రశ్నించకపోవచ్చు, కానీ దేవుడు అనేవాడు పైనుంచి చూస్తాడు కదా. సో నాకు అస్సలు తన బిహేవియర్ కానీ తన అంటే అలా చేయడం కానీ నాకు అస్సలు ఏమీ నచ్చేది కాదు. సో ఇంకా తన నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయిన తర్వాత కూడా చెప్పాను కదా, చాలా badexiperians అయితే ఉంది నాకు. సో వాటి నుంచి కూడా వెళ్ళిపోయాను. కానీ అవి ఎప్పుడు తనకి నువ్వు ఇలా ఎందుకు చేసావు నాకు అని ఎప్పుడు నేను తనని ప్రశ్నించలేదు. నువ్వు ఇలా చేసావు కదా అని నేను ఎప్పుడు తనని అడగలేదు. నాకు అసలు వాటి గురించి తనతో డిస్కస్ చేయడం కూడా నాకు నచ్చేది కాదు. ఎందుకంటే తను ఒకరిని మోసం చేసేది, అది ఎవరికైనా తన ప్లేస్లో నన్ను పెట్టి ఇంకొకరికి చూపించేదన్నమాట. సో దీన్ని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను.
Like, share, subscribe.
కానీ అమ్మాయిలు ప్రజెంట్ మూవీస్లో ఎలా చూపిస్తున్నారో యాజ్ it is నా లైఫ్లో అలా జరిగిందనమాట. అది ఇంకా క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అయితే నేను బ్యాడ్ చేయాలనుకోవట్లేదు. సో నా లైఫ్లో ఎలాంటి బ్యాడ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, అలాగే bestfriends కూడా ఉన్నారు. చాలామంది నాకు సపోర్ట్ చేస్తూ నన్ను మంచిగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను చెప్పేది ఏంటి అంటే ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఇలాంటి bestfriends ఉంటారు, మన మంచి కోరుకునే వాళ్ళు ఉంటారు, మనతోనే మంచిగా ఉండి మన వెనక నుంచి మన చెడు కోరుకునే వాళ్ళు ఉంటారు అని నేను అనుకుంటున్నాను. అది నిజమా కాదా అనేది మీరే కామెంట్ చేయాలి. మీ లైఫ్లో ఇలా ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.